నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఆవకాయ అంటే ఆంధ్రులకి ఆరో ప్రాణం, మాగాయ మరో ప్రాణం. ఆవకాయ మాగాయ ఇష్టపడని ఆంధ్రులు ఉండటం అరుదు. ఈ రెండింటి మధ్య ఉన్న తేడాలని చాలా చక్కగా వివరించారు డాక్టర్ తాడేపల్లి రామలక్ష్మి గారు. ఇది చాలా చిన్న రచన అండి, కానీ ఎంతో బాగుంది. మీకు కూడా నచ్చుతుందని ఆశిస్తూ ఇది వినిపిస్తున్నాను. ముందు మాగాయ గురించి మాట్లాడుకుందాం. భార్య బిడ్డలు భవబంధాలు అన్నీ త్యజించిన విరాగిలా లోపలి టెంకెను బయట తొక్కను ఆ తొక్కలే అని వదిలించుకుని అరణ్యాలకు హిమాలయాలకు పోయిన సాధకుడిలాగా ఆరు బయటకో డాబా మీదకో పోయి పంచాగ్నుల మధ్య తపస్సు చేసిన మునిలా సూర్యాగ్నిలో ఎండి సిద్ధిని పొందిన ఋషిలా మొక్కలు ఎండి స్థిరత్వాన్ని పొందాక బయటకు నిర్లేపుడు నిర్మోహుడిలా కనిపించినా అంతరంతరాలలో మాత్రం నరుల పట్ల కరుణను కలిగిన నవనీత హృదయుడైన అవధూతల బయటకు ఎండిపోయి రంగుమారి ఒరుగైపోయినా లోపల మాత్రం మామిడికాయ రుచినంతా దాచుకుని అరిషడ్ వర్గాలతో అల్లాడుతున్న మానవుల ఉద్ధరణ కోసం తను వదిలిపెట్టిన సమాజంలోకి మళ్ళీ తానే ప్రవేశించిన యతిలా తను విడిచి వెళ్ళిన ఊటలోకి మళ్ళీ తానే దూకి మఠం పెట్టిన స్వామీజీ శిష్యగణాన్ని భక్తజనులను కలుపుకున్నట్లు ఉప్పు, కారం, మెంతిపిండి, ఆవపిండి తదితరాలను కలుపుకుని ఆ స్వామీజీ ప్రవచనాలు, మంత్రోపదేశాలు, శక్తిపాతాలు లాంటి విశేషాలతో విరాజిల్లినట్టుగానే నూనె, ఇంగువ, కరివేపాకు వంటి తిరగమూత విశేషాలతో తాను గుబాళిస్తూ మానవ సేవే మాధవ సేవ అని మనుషుల్లో కలిసిన మహర్షి లాంటిది మాగాయ. ఇక ఆవకాయ గురించి చెప్పాలంటే సాధన చేయటానికి ఆలుబిడ్డలను త్యజించనక్కర్లేదు, వారితో కలిసే సాధన మార్గంలో పయనిస్తా అనుకునే వివాహితుడిలా తొక్కా టెంక ఏమీ త్యజించకుండా పైగా వాటిని తనతో పాటు ఊరగాయ మార్గంలో ప్రవేశపెట్టి సిద్ధిని పొందటానికి ఎక్కడెక్కడికో పోనక్కర్లేదు అనుకుని ఇంట్లోని పూజా మందిరంలోనే ధ్యానం చేసుకునే గృహస్థుల ఇంట్లో నీడపట్టునే ఉండి ఉన్న బేసిన్లోనే ఉప్పు, కారం, నూనె, ఆవపిండి, మెంతిపిండి కలుపుకుని బంధుమిత్ర పరివార గణాన్ని కలుపుకుపోతూ వారి సహకారం తాను అందుకుంటూ వారికి తన సద్గుణాలు నేర్పిస్తూ సన్మార్గంలో ముందుకు పోయే సద్వ్యక్తిలా తనతో పాటు శనగలు, వెల్లుల్లి వంటి వాటిని కలుపుకుని వాటికి తన రుచిని, తనకు వాటి రుచిని ఆపాదించుకుంటూ నేను నేనుగానే ఉండి ఉన్న చోట నుండే సాధన చేసి మానవ సేవ మాధవ సేవ రెండూ చేయగలను అని చతుర్విధ పురుషార్థాలను గృహస్థాశ్రమం ద్వారానే సాధించి చూపించే సంసారి లాంటిది ఆవకాయ.